Hi friends, welcome back to Bangalore Buddies. ఇవాళ మీకు నిన్న వీడియో పోస్ట్ చేశాను కదండి. ఆ వీడియోలో బ్రహ్మం గారు చెప్పినట్టు జరిగినవి, జరగబోతున్నవి కొన్ని చెప్పానండి. ఇవాళ వీడియోలో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరగాయి మాత్రమే చెప్తున్నానండి, జరిగినవి చెప్పట్లేదు. ముందుగా అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసి ముందు ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చిన ఒక లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. స్టార్ట్ చేస్తున్నా అండి. కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణమ్మ అందుకోవాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుందట. వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయి, చింత చెట్టుకు మల్లెపూలు పూస్తాయట. పంది కడుపున ఏనుగు, మేక కడుపున పంది పుడతాయట. శ్రీశైల శిఖరాన అగ్నివర్షం కురుస్తుందట. అది చూసిన నంది పెద్దగా రంకెలు వేస్తాడంట. భ్రమరాంబిక అమ్మవారి ఆలయంలోకి ముసలి ప్రవేశిస్తుందట. కృష్ణానది మధ్య బంగారు రథం ఏర్పడుతుందట. నీటిలో చేపలు తాము చస్తామని పలుకుతూ బయటకు వస్తాయట. అంతరిక్షం నుండి రహస్యంగా భూమిపైకి వచ్చిన గ్రహాంతరవాసులు మానవులతో కలిసిపోతాయట. ఒక్కసారిగా విధ్వంసానికి దిగుతారట. భూమి మీద నుండి వేరే గ్రహాలకు వలసపోవడం ప్రారంభిస్తారట. ఎంత విజ్ఞానం పెరిగినా సరే చావు పుట్టుకలకు మాత్రం కనిపెట్టలేకపోతారట. భూమి తన కక్షను ఉన్నట్టుండి మార్చుకుంటుందట. దీంతో వాతావరణంలో ఉన్నట్టుండి పెనుమార్పులు సంభవిస్తాయట. భార్యలను భర్తలు, భర్తలను భార్య ధనం కోసం వేపుకు తింటారట. వేప చెట్టుకి అమృతం పుడుతుందట. ఆలయంలో అపారమైన నిధి నిక్షేపాలు బయటకు వస్తాయట. యంత్రాలు మనుషుల్ని తమ చెప్పు చేతుల్లోకి పెట్టుకుంటారట. రోజు రోజుకి కలి విజృంభించడంతో ప్రజలు ధర్మాన్ని విడిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తారట. దేవాలయాలు పూజలు లేక మూతపడతాయట. ఇలా కలియుగ పురుషులు ప్రభావం రోజు రోజుకి పెరగడంతో దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయడానికి తాను వీరభోగ వసంతరాయల అవతారంలో 100 మూరుల ఖడ్గాన్ని ధరించి తెల్లటి గుర్రాన్ని అధిరోహించి పాపాత్ములను చీల్చి చెండాడుతానని, పుణ్యాత్ములను రక్షించడానికి, ధర్మ సంస్థాపన చేయడానికి బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. అలాగే విశ్వవసునామ సంవత్సరం వృక్షాలు నాశనం జరిగి కూరగాయల కొరత, ఆహారం కొరత ఏర్పడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ కోసం మీ వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.